పూర్వం ఒక గ్రామంలో లక్ష్మమ్మ అనే ఒక పేదరాలు ఉండేది. ఆమెకు కన్నడు అనే ఒక కొడుకు ఉండేవాడు. లక్ష్మమ్మ కన్నడ చేత ఏ పని చేయించలేకపోయింది. ఎవరి దగ్గరన్నా పనికి పెడదామంటే నేను ఎవరి కింద పని చేయను అనేవాడు మొండిగా. లక్ష్మమ్మ దగ్గర 3 పెద్ద బాతులు, 16 పిల్ల బాతులు ఉండేవి. లక్ష్మమ్మ ఆ బాతులు కాచుకుని జీవనం గడిపేది. ఒకరోజు పిల్ల బాతులను పట్నంలో అమ్ముకొని వస్తానని తల్లితో చెప్పి బయలుదేరాడు. పట్నంలో వ్యాపార స్థలం పెద్ద సంతలాగా ఉంటుంది. కన్నడు బాతులను తోలుకొని అక్కడికి చేరేసరికి వీరాస్వామి అనే ఒక ధనికుడు వాణ్ణి చూసి, బాతులను ఎలా అమ్ముతావు అని అడిగాడు. జత 2 వెండి వరహాలు, దేవుడు అడిగినా అంతకు తక్కువకు ఇచ్చేది లేదు అన్నాడు కన్నడు. ఈ వీరాస్వామి నగరమంతా కొనగల ధనికుడు, కానీ క్రూరుడు. ఆయన కన్నడతో, దొంగ వెధవ, నాతో బేరం ఆడగలవా నువ్వు? జతకు 2 సత్తు మాటలిస్తాను అన్నాడు. 2 వరహాలని చెప్పాను కదా అన్నాడు కన్నడు. కన్నడు మాటలకు కోపగించిన వీరాస్వామి, ఈ వెధవను ఇంటికి పట్టుకురండి, బాతులను కూడా తోలుకోరండి అని వీరాస్వామి తన వెనక ఉన్న ఇద్దరు నౌకర్లతో అన్నాడు. బాతులను కన్నడని వాళ్ళు వీరాస్వామి ఇంటికి ఈడ్చుకుపోయారు. వీరాస్వామి బాతులను పెరట్లో తోలి వీడిని 25 దెబ్బలు కొట్టండి అని ఆజ్ఞాపించాడు. యజమాని ఆజ్ఞ మేర నౌకర్లు చింతబరిక తీసుకుని కన్నడిని 25 దెబ్బలు కొట్టారు. ఇదే నేను నీకిచ్చే బాతుల ధర, ఇక వెళ్ళు అన్నాడు వీరాస్వామి. దెబ్బలు తిన్న కన్నడు, దీనికి మూడింతలు వసూలు చేయకపోతే నా పేరు కన్నడు కాదు అన్నాడు. వీరాస్వామి మరింత మండిపడి కన్నన్ని మరో 30 దెబ్బలు కొట్టించి పంపించేశాడు. తర్వాత కన్నడు చాలా ఏళ్ల పాటు ఆ ఊరు ఈ ఊరు తిరిగి బతుకుతూ పెద్దవాడయ్యాడు. కానీ వీరాస్వామి మీద వాడికున్న కసి మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొంతకాలానికి కన్నడు వీరాస్వామి ఉండే పట్టణానికి తిరిగి వచ్చాడు. వీరాస్వామి కొత్తగా ఒక పెద్ద భవంతి కట్టిస్తున్నాడు. ఈ విషయం కన్నడికి తెలిసింది. వెంటనే వాడు వడ్రంగిలాగా వేషం వేసుకుని ఇల్లు కట్టే చోటుకి వెళ్ళి అక్కడ ఒక పక్కగా పేర్చి ఉన్న కలపను తనిఖీ చేయసాగాడు. వీరాస్వామి వాణ్ణి చూసి దగ్గరకు వచ్చి, నీకు కలప నాణ్యం తెలుసునా ఏం అన్నాడు. నేను దూరదేశపు వడ్రంగినండి, అంతో ఇంతో పేరు తెచ్చుకున్నవాణ్ణే, కలప నాణ్యం నాకు తెలియకేం అన్నాడు కన్నడు. ఈ కడుతున్న ఇంటికి ఈ కలప తగిందేనా అని అడిగాడు వీరాస్వామి. ఇల్లు తగినట్టు ఉండాలంటే ఈ కలప పనికిరాదు అన్నాడు కన్నడు. వీరాస్వామి కొంచెం ఆలోచించి, నా ఇలాకాన కొంత అడవి ఉన్నది, అక్కడికి పోదాం పదా, పనికి వచ్చే చెట్లు చూపిద్దుగాని అన్నాడు. ఇద్దరూ కలిసి చెట్లు కొట్టే వాళ్ళను వెంట పెట్టుకుని అడవికి వెళ్ళారు. కన్నడు కలపకు పనికొచ్చే చెట్లను ఎంచి పనివారికి చూపించి వీరాస్వామిని అడవి లోపలికి తీసుకుపోయాడు. నిర్జనమైన ప్రాంతంలో కన్నడు వీరాస్వామికి ఒక చెట్టు చూపించి, ఇది ఉత్తమోత్తమమైన చెట్టు, దీని కైవారం కొలవండి, ఎంత ఉందో చూస్తాను అన్నాడు. వీరాస్వామి తన రెండు చేతులతో చెట్టును చుట్టాడు. కన్నడు తన బొడ్డులో నుంచి ఒక తాడు తీసి వీరాస్వామి రెండు చేతులకు కలిపి బిగించాడు. తరువాత కన్నడు ఒక బెత్తం చెట్టు నుంచి విరిచి తన కసి తీరేదాకా వీరాస్వామిని బాది వీరాస్వామి జేబులో నుంచి డబ్బుల సంచి తీసి తన బాతుల ధర తీసుకుని, నేను వడ్రంగిని కాను, కన్నన్ని, బాతుల కన్నన్ని. నాకు డబ్బులు ఎగవేసి 55 దెబ్బలు ఇచ్చావు, దెబ్బల బాకీ తీరింది. బాతుల ధర వసూలు చేసుకోవడానికి మరో 2 సార్లు వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చెట్లు కొట్టడానికి వచ్చిన వీరాస్వామి మనుషులు తన యజమాని ఎంతసేపటికి కనిపించకపోయేసరికి వెతుక్కుంటూ అక్కడికి వచ్చి ఆయనను ఇంటికి చేర్చారు. వీరాస్వామి దెబ్బల బాధతోనే గాక భయంతో కూడా మంచం పట్టాడు. కొద్ది రోజులు గడిచాక వీరాస్వామి మంచం పట్టినట్టు కన్నడికి తెలిసింది. కన్నడు వైద్యుడిలాగా వేషం వేసుకుని ఊరి సత్రానికి వచ్చి వీరాస్వామి జబ్బు గురించి మాట్లాడుకునే వారితో, ఆ పెద్ద మనిషికి నేను ఒక్క క్షణంలోనే నయం చేయగలను అన్నాడు. ఈ వార్త వీరాస్వామికి అందింది. ఆయన కొత్త వైద్యుణ్ణి తన ఇంటికి పిలిపించాడు. నేను మళ్ళీ లేచి తిరుగుతానంటారా ఆచార్యులు గారు అని వీరాస్వామి బాతుల కన్నన్ని అడిగాడు. ఎందుకు తిరగరండి, రాంబాణం లాంటి ఔషధం తయారు చేస్తాను అని కన్నడు ఇంట్లో ఉన్న నౌకలతో ఒకరిని ఒక దినుసు తెమ్మని పంపించాడు. వాడు వెళ్ళాక ఇంకో దినుసు తెమ్మని ఇంకొకరిని పంపాడు. ఇలా ఉన్న నౌకర్లందరినీ పంపించేశాక కన్నడు మూల ఉన్న దుడ్డు కర్ర తీసుకుని, అసలు చికిత్స ఇదే, నేను వైద్యుణ్ణి అనుకున్నావా? కాను, బాతుల కన్నన్ని. బాతుల ఖరీదు పుచ్చుకోవడానికి రెండోసారి వచ్చాను అన్నాడు. వీరాస్వామి కేకలు కూడా పెట్టలేదు. భయంతో ఆయన కళ్ళు తేలేశాడు. కన్నడు కర్ర అవతల పారేసి పెట్టెలన్నీ వెతికి బాతుల డబ్బు పుచ్చుకొని ఇంకోసారి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. తరువాత చాలా ఏళ్ళు గడిచాయి. వీరాస్వామి మళ్ళీ లేచి తిరుగుతున్నాడు. ఆయన బాతుల కన్నన్ని పూర్తిగా మర్చిపోయాడు కూడా. కన్నడికి మాత్రం మరొకసారి వీరాస్వామిని కలవాలనిపించింది. ఒకరోజు ఉదయం కన్నడు పట్నంలో వర్తకుల దగ్గరికి చేరాడు. వీరాస్వామి ఇంకా అటు కేసి రాలేదు. ఒక మనిషి గుర్రాన్ని అమ్మజూపుతూ కన్నడికి కనిపించాడు. కన్నడు దాన్ని గురించి అడిగితే, ఈ గుర్రాన్ని మించి పరిగెత్తగల గుర్రం ఈ దేశంలోనే లేదు అన్నాడు ఆ మనిషి. నేను చెప్పినట్టు చేసావంటే నీ గుర్రాన్ని నేను కొంటాను అన్నాడు కన్నడు. ఏం చెయ్యమంటావో చెప్పు అన్నాడు ఆ మనిషి. బండి మీద షావుకారు వీరాస్వామి వస్తుంటాడు. నువ్వు ఎదురు వెళ్ళి ఆయనతో నేనే బాతుల కన్నన్ని అని గట్టిగా అని వెంటనే వేగంగా వచ్చేయి, లేకపోతే ప్రమాదం అన్నాడు.
గుర్రం అమ్మేవాడు తన గుర్రం మీద ఎదురు వెళ్ళి జోడు గుర్రాల బండిలో వస్తూ వీరాస్వామి కనిపించగానే నేనే బాతుల కన్నన్ని అని చెప్పి గుర్రాన్ని దౌడు తీయించాడు. వీరాస్వామి ఆవేశంగా బండిని ఆపించి బండి గుర్రాలను విప్పించి తన నౌకర్లతో వాణ్ణి పట్టుకున్న వాడికి 2 బంగారు కాసులు ఇస్తాను, త్వరగా వెళ్ళండి అన్నాడు. వీరాస్వామి నౌకర్లు బండికి కట్టిన గుర్రాలను విప్పి ఆ గుర్రాలనెక్కి బయలుదేరారు. వీరాస్వామి బండిలో ఉండిపోయాడు. అప్పుడు కన్నడు ఆయనను సమీపించి, బాతుల కన్నడు ఆ మనిషి కాదు, నేనే అన్నాడు. వీరాస్వామి భయంతో కొయ్యబారిపోయాడు. కన్నడు వీరాస్వామి జోబులో చెయ్యి పెట్టి డబ్బులు సంచి తీసుకొని ఇక నీతో నాకు పని అయిపోయింది అని వెళ్ళిపోయాడు. తర్వాత వీరాస్వామి బాతుల కన్నన్ని ఇంకెన్నడూ చూడలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.